అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. కులం అనేది సమాజంలో ఏ వ్యక్తికైనా తేలిగ్గా గుర్తించడానికి ఆర్యులు రూపొందించిన ఒక వ్యవస్థ. తమలో తాము వివాహాలు చేసుకుంటూ ఒక విధమైన జీవన సరళిని కొనసాగిస్తూ వచ్చిన సామాజిక వర్గాలకు కులాలు అని పేరు. వృత్తి, ఆచారాలు, సామాజిక స్థాయి వంటి అనేక అంశాలు కులాల్లో పరంపరాగతంగా కొనసాగే వంశపారపర్యంగా పాటించబడే ఒక సామాజిక ఆచారం. సాధారణంగా కులం, వృత్తులు, కుల వివాహాలు, సంస్కృతి, సామాజిక స్థాయి, రాజకీయాలపై అత్యధిక ప్రభావాన్ని చూపుతుంది. యూనిసెఫ్ అధ్యయనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల మంది జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఈ కుల వ్యవస్థ ప్రముఖంగా ఆసియా, భారతదేశం, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, జపాన్, ఆఫ్రికా ఖండాలలో ప్రబలి ఉంది. భారతదేశంలో కుల వ్యవస్థ వలన కొన్ని దురాచారాలు ఏర్పడినవి. కులం లేదా వర్ణం భారతదేశంలో హిందూ మతానికి చెందిన ప్రతి వ్యక్తికి వర్తిస్తుంది. కోరలు చాచిన కుల వివక్ష. రాష్ట్రంలో కుల వివక్ష కోరలు చాస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలపై అరాచకాలు తారాస్థాయికి చేరాయి. తాజాగా ఓ సరస్వతి పుత్రుడు సైతం సాక్షాత్తు చదువులమ్మ ఒడిలో ఈ దారుణానికి గురి కావటం సంచలనంగా మారింది. అగ్రవర్ణ అహంకారంతో తోటి అధికారే ఈ నిర్వాహకానికి పాల్పడటం కలకలం రేపింది. ఆధ్యాత్మిక రాజధాని తిరుపతిలో వెలుగుచూసిన ఈ దారుణ ఘటన సమాజం సిగ్గుపడేలా చేసింది. అవమానీయమైన ఈ ఘటనపై దళిత సంఘాలు బొగ్గుమంటున్నాయి. వివరాలకు వెళ్తే తిరుపతి ఎస్వి వెటర్నరీ యూనివర్సిటీలోని డైరీ టెక్నాలజీ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న వి రవివర్మ సెలవుపై వెళ్లి శనివారం విధులకు వచ్చారు. తన ఛాంబర్లోకి వెళ్లి చూడగా టేబుల్, కుర్చీలు తొలగించి ఉండటం చూసి అవాక్కయ్యారు. దీనిపై కళాశాల సిబ్బందితో ఆరా తీయగా ప్రిన్సిపాల్ తొలగించారని చెప్పారు. దీంతో నేలపై కూర్చొని తన విధులను నిర్వర్తించారు. కళాశాల విద్యార్థుల ముందు తనను అవమానించడంతో ఆయన మనస్తాపానికి గురై వీసీకి ఫిర్యాదు చేశారు. దళితుడననే కారణంతోనే వేధిస్తున్నారు. ఈ ఘటనపై బాధితుడు రవివర్మ మాట్లాడుతూ ఎస్వి వెటర్నరీ యూనివర్సిటీ ఎస్సీ ఉద్యోగులపై ఓ వర్గం అరాచకాలకు పాల్పడుతుంది. డైరీ కళాశాల ఎనిమిదేళ్లుగా అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ రాజకీయాలు, వర్గ పోరు తారాస్థాయిలో రాజమేలుతున్నాయి. దళితులను అగ్రవర్ణ కులాలు అధ్యాపకులు వేధించడం పరిపాటిగా మారింది. పలుమార్లు డైరీ కళాశాల ప్రిన్సిపాల్ నన్ను అవమానిస్తూ వచ్చినా భరించాను. దళితుడుననే కారణంతో మానసికంగా కూడా ఇబ్బందులకు గురి చేశారు. శనివారం అకారణంగా నా ఛాంబర్లోకి వచ్చి టేబుల్, కుర్చీలను తొలగించారు. కంప్యూటర్, ప్రింటర్, ఫైల్స్ చెల్లాచెదురుగా కింద పడేసి వెళ్లారు. ఈ ఘటనపై ప్రిన్సిపాల్స్ ప్రశ్నించగా పట్టించుకోకుండా సమాధానం దాటవేశారు. దీంతో వీసీని కలిసి ఫిర్యాదు చేశా.
వీసీ నా ఛాంబర్లోకి వచ్చి పరిస్థితిని గమనించి ప్రిన్సిపాల్ని వివరణ కోరేందుకు ఫోన్ చేయగా ఆయన వీసీ గారిని సైతం సరైన సమాధానం ఇవ్వలేదు అని చెప్పారు. కుర్చీని తొలగించారనే విషయం నా దృష్టికి వచ్చింది. వెంటనే ఆయన ఛాంబర్ను పరిశీలించి అధ్యాపకుడు రవివర్మతో మాట్లాడి విషయం తెలుసుకున్నాను. వెంటనే ప్రిన్సిపాల్ విభాగాధిపతితో మాట్లాడాను. సమస్యను తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నాను అని అసిస్టెంట్ ప్రొఫెసర్ ఛాంబర్ ఫర్నిచర్ ఏర్పాటు చేశాం. రవివర్మతో మాట్లాడి విషయం తెలుసుకున్నాను. వెంటనే ప్రిన్సిపాల్ విభాగాధిపతులతో మాట్లాడాను. సమస్యను తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నాం. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఛాంబర్లో ఫర్నిచర్ ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పారు. ప్రస్తుతం ఇప్పుడు కూడా కుల వ్యవస్థ ఉనికిలో ఉన్నప్పటికీ సమాజంలో కులం అంటే డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. పూర్వం కూటికి పేదలం కానీ కులానికి పేదలం కాదు అనేవారు ఇప్పుడు కొంతమంది కులాంతర వివాహాలు చేసుకుంటున్నారు. కానీ అక్కడ కూడా తమ డబ్బే హోదాకి తగిన వ్యక్తుల్ని ఎంచుకుంటున్నారు. ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అనే భేదం ఎప్పుడూ ఉంటుంది. సొంత కులంలో కూడా డబ్బున్న కుటుంబాలకి చెందిన వాళ్ళు పేద కుటుంబాలకి చెందిన వాళ్ళని పెళ్లి చేసుకున్న సందర్భాలు చాలా తక్కువ. పట్టణ ప్రాంతాల్లోనూ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లోనూ కుల పునాదులు అంత బలంగా కనిపించడం లేదు. అంతకంటే డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళు అన్న భేదాలే ఎక్కువగా కనిపిస్తాయి. రాజకీయాల విషయంలో మాత్రం కులం ఎక్కడా లేనంత బలంత బలంగా కనిపిస్తుంది. కొన్ని కుల సంఘాల వాళ్ళు తమ కులం వారికి ఇన్ని సీట్లు ఇస్తేనే ఓట్లు వేస్తామని డిమాండ్లు చేస్తుంటారు. నియోజకవర్గాలు కూడా కులాల వారీగా రాజ్యాంగ ప్రకారం కేటాయింపులు చేయబడ్డాయి. మరి ఎక్కడైనా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటే మంచిదని పలువురు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.